హాయ్ గైస్, అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఆ, అందరూ వినాయక పండుగ మరి దొల్లగొట్టండి ఈ సంవత్సరం. సో ఆ, ఈరోజు బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఎపిసోడ్ రిలీజ్ అయింది కదా, ఎపిసోడ్ సిక్స్ అనమాట. ఎక్స్ ఎపిసోడ్ సిక్స్లో టాప్ ఫిఫ్టీన్ కంటెస్టెంట్స్ ఉన్నారు. టాప్ ఫిఫ్టీన్ కంటెస్టెంట్స్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ ఇచ్చారు. దాని గురించి ఫస్ట్ మాట్లాడదాం. అండ్ ఈరోజు టాప్ పర్ఫార్మర్ మన పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదాం. దమ్ము శ్రీజ అసలు ఏం చేసిందో మాట్లాడదాం. అసలు ఈ అమ్మాయి అంత టాప్లోకి ఎలా వెళ్ళిందో అసలు అది కూడా మాట్లాడదాం. ఎక్కడ మీరు మిస్ చేయకండి. పవన్ కళ్యాణ్ మాత్రం మంచి స్ట్రాటజీ వాడాడు అనుకుంటున్నాను నేను ఈరోజు. నేను మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మంచి పర్ఫార్మర్ ఈరోజు. సో ఆ, వీడియోలోకి వెళ్ళిపోతే టాప్ ఫిఫ్టీన్ ఉన్నారు కదా, టాప్ ఫిఫ్టీన్కి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ ఇచ్చారు. ఆ ప్లేస్లు ఏంటి కన్ఫర్మ్ చేస్తారో ఒకసారి చూద్దాం. టాప్ ఫిఫ్టీన్లో దాలియా ఉంది. దాలియాని దాలియాకి టాప్ ఫిఫ్టీన్ పర్ఫెక్ట్ రీజన్ అనమాట. అసలు నాకు నో డౌట్ అంద దాంట్లోని టాప్ ఫిఫ్టీన్ అంటే కరెక్ట్గా ఇచ్చింది. టాప్ ఫిఫ్టీన్ దాలియా కరెక్ట్గా వచ్చిందనమాట. అది కూడా అమ్మాయికి అసలు ఎందుకు ఇచ్చారో తెలియదు. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం. కానీ టాప్ ఫిఫ్టీన్ ఉండాలి కదా, ఉంది top fifteen least. Next Nagaprashanth top fourteen. ఈ తను కూడా యాక్చువల్గా తను ఫస్ట్ సెవెన్లో నించున్నాడు. ఎవరెవరికి ఏ పొజిషన్ కావాలో మీరు సెలెక్ట్ చేసుకుని అంటే ఫస్ట్ సెవెన్లో నించున్నాడు. తర్వాత ఏమో వీళ్ళందరినీ చూసి తర్వాత వన్లోకి వెళ్ళాడు. లాస్ట్కి ఫోర్టీన్లోకి వచ్చేసాడు పాపం. ఓకే, నెక్స్ట్ కల్కి, కల్కి టాప్ థర్టీన్. నెక్స్ట్ ఏమో పవన్ కళ్యాణ్ టాప్ ట్వెల్వ్. పవన్ కళ్యాణ్ మనం చెప్పుకోవాల్సిన లేదు. ఇంకా మరి ఈ అబ్బాయి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా విన్నర్ అవడానికి ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి. అంత బాగా పర్ఫామ్ చేస్తున్నాడు. And next mask man Harish top eleven, Priya Shetty top ten అనమాట, number ten. Divya number nine, Shweta number eight, and Pavan number seven, Shreya number six, Saqib number five, Manish Maryada number four, Dammu Sreeja number three. ఇక్కడ నెంబర్ టూ నెంబర్ వన్ మనకి ఇంపార్టెంట్ అనమాట. నెంబర్ టూ ఏమో అనుష వచ్చింది, సారీ అనుష గారు వచ్చారు. నెంబర్ వన్ ఏమో ప్రసన్న గారు వచ్చారు. ఈ నెంబర్ వన్ నెంబర్ టూ ఎలా కన్ఫర్మ్ చేశారంటే ఆల్రెడీ నెంబర్ త్రీలో ఉన్న దమ్ము శ్రీజకి అడిగారనమాట. దమ్ము శ్రీజ ఆల్రెడీ మన ప్రసన్నాన్ని కన్విన్స్ చేసి నెంబర్ త్రీలోకి వచ్చింది. ఎందుకంటే అన్నా నువ్వు నెంబర్ త్రీలో ఉండాల్సిన వాడు కాదు, నెంబర్ వన్ నెంబర్ టూలో ఉండాలి నువ్వు, నిన్ను అక్కడ చూస్తున్నాను నేను, నువ్వు ఇంకా నెంబర్ త్రీలో ఉంటున్నావు అంటే వెళ్ళు నెంబర్ వన్కి వెళ్ళి కూర్చో అన్నది. ఈయనకేం చేయాలో అర్థం కాక నిజంగానే ఏమనుకొని నెంబర్ వన్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దాని మీద కరెక్ట్గా స్టాండ్ తీసుకుంది దమ్ము శ్రీజ. స్టాండ్ తీసుకొని నెంబర్ వన్ దానికి ఇచ్చిందనమాట. అడిగారు జడ్జెస్, ఎందుకు ఇందాక నువ్వు చెప్పావని ఇచ్చావా అంటే లేదు, తనలో క్యాల్ తనలో క్యాలిబరీ ఉంది, తను మెంటల్గా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్నాడు, సో అందుకే నెంబర్ వన్ ఇచ్చానని చెప్పింది. అండ్ నెంబర్ టూ ఏమో అనుషాకి ఇచ్చారు. సో ఇలాగా వాళ్ళ వాళ్ళ ప్లేస్లు కన్ఫర్మ్ చేశారు నెంబర్ ఫిఫ్టీన్స్ వరకు, వన్ టు ఫిఫ్టీన్. ఇది అయిపోయిన తర్వాత మన శ్రీముఖి గారు వచ్చి ఈ నెంబర్ వన్ టు ఫిఫ్టీన్లో ఉన్న వాళ్ళని రెండు టీమ్స్ కింద డివైడ్ చేశారు. మీకు చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది వీడియో, ఆల్రెడీ ఈరోజు ఎపిసోడ్ చూసిన వాళ్ళకైతే వీడియో అర్థమవుతుంది. చూడకపోతే ఎపిసోడ్ చూసి మన రివ్యూ చూడండి ఒకసారి. అండ్ ఈ టూ టీమ్స్ ఎలా విడదీశారంటే నెంబర్ వన్ నుంచి సెవెన్ వరకు ఒక టీము, నెంబర్ ఎయిట్ నుంచి ఫోర్టీన్ వరకు ఒక team, team red team blue అనమాట. ఇంకా దాలియా గారు ఏంటి, దాలియా గారి పరిస్థితి ఏంటి అనుకున్నారా? దాలియా గారి పరిస్థితి ఏం లేదు, ఆమెని అవుట్ ఆఫ్ the race ఉంచారు. అవుట్ ఆఫ్ the race అనగానే ఆవిడ మొహం చూడాలి, దాలియా గారి మొహం ఏంటి నేను గేమ్లో లేనా, నాకు ఓట్లు రావా అన్నట్టు చూస్తున్నారనమాట. సో దాలియా గారిని అయితే అవుట్ ఆఫ్ the race పెట్టారు. ఈ ఎలాగ రెండు టీమ్స్ కింద డివైడ్ చేసి ఆ రెండు టీమ్స్లో నుంచి ఒక కెప్టెన్స్ని ఎవరో దాలియా గారు ఉన్నారు కదా, దాలియా గారి నుంచి అడిగారనమాట. చెప్పారు దాలియా గారికి, మీరు ఉన్నారు కాబట్టి స్పేర్గా రెండు టీముల్లో నుంచి ఒక్కొక్కరిని కెప్టెన్స్గా ఎంచుకోమంటే ఎవరిని ఎంచుకుంటారంటే టీం బ్లూ నుంచి ప్రియా గారిని తీసుకొచ్చారు, టీం రెడ్ నుంచి మనీష్ మర్యాదని తీసుకొచ్చారు టీమ్ కెప్టెన్స్గా. టీమ్ లీడర్స్ అనొచ్చు, కెప్టెన్స్ అనొచ్చు, ఇంకా వాళ్ళే. సో వీళ్ళకి సెలక్షన్స్ ఇచ్చారనమాట వీళ్ళిద్దరికి, మన మర్యాద మనీష్కి అండ్ ప్రియా గారికి. మీరు నలుగురిని ఈచ్ టీం నుంచి, టీం బ్లూ నుంచి నలుగురు, టీం రెడ్ నుంచి నలుగురు రావాలి. సో వీళ్ళకి ముందే చెప్పేశారు, ఈ టాస్క్ ఫిజికల్గా ఉండొచ్చు, మెంటల్గా ఉండొచ్చు, కాబట్టి మీకు ఖచ్చితంగా ఇద్దరు మెన్ను ఇద్దరు ఉమెన్ ఉండేటట్టు చూసుకోండి అని చెప్పి చెప్పారు. వీళ్ళు కూడా అదే విధంగా ఇద్దరు మెన్ను ఇద్దరు ఉమెన్, టీం బ్లూ నాలుగు, టీం బ్లూ నుంచి నలుగురు, టీం రెడ్ నుంచి నలుగురిని తీసుకొచ్చారు. ఇక్కడ ఏంటంటే ప్రియా గారిని ఒక క్వశ్చన్ అడిగారు, ఇద్దరు లేడీస్ అన్నప్పుడు నువ్వెందుకని ఆడట్లేదు, యాజ్ ఏ లీడర్గా నువ్వు కూడా ఆడొచ్చు, ఎందుకు ఆడట్లేదు అని చెప్పేసి అడిగారు క్వశ్చన్. లేదు నాకంటే తను కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్, తనకు ఛాన్స్ ఇవ్వాలి కదా అన్న థాట్లో వేస్తున్నారంటే వెంటనే మన జడ్జెస్ డైలాగ్ వేస్తారు, అప్పుడే శేఖర్ భాయ్ చేసేస్తున్నావా అనేసి. సో అలాగా అయ్యిందనమాట. అయితే టీం బ్లూ నుంచి టీం బ్లూ వచ్చేసి పవన్ కళ్యాణ్, ప్రశాంత్, కల్కి, శ్వేత నించున్నారు. Team red Prasanna, Pavan, Dammu Sreeja, Anusha, four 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 versus four అనమాట. సో ఇక్కడ గేమ్ ఏంటంటే టాస్క్ ఒక సర్కిల్ గీశారు, ఎల్లో కలర్ సర్కిల్. ఆ సర్కిల్ అవుట్లో ఒక థ్రెడ్ ఇచ్చారనమాట. ఆ థ్రెడ్ ఆ తాడుని ఇంకో సర్కిల్ చేయమన్నారు. అంటే టీమ్ రెడ్ ఒకరు, టీమ్ బ్లూ ఒకరు, అలాగా వన్ బై వన్ నించొని ఒక సర్కిల్ చేయమన్నారు అనమాట. దీనికి దీనికి మన దాలియా గారు సంచాలకుగా ఉన్నారు. అసలు ఆ సంచాలకి ఈ వీడికి ఎందుకు ఇచ్చారో అర్థం కాలేదు. అసలు వీడికి టాప్ ఫిఫ్టీన్లో ఉండడమే అరుగురాలు కాదు, అసలు ఈవిడికి ఇవ్వకూడదు. టాప్ ఫిఫ్టీన్ కూడా ఇచ్చారు, దాంట్లో కూడా ఇంకా సంచాలకి ఇచ్చారు. సంచాలకులో కూడా ఈవిడ ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు. సంచాలక్ ఫెయిల్ అయ్యారంటే అసలు ఈవిడికి ఒక గేమ్ స్ట్రాటజీ కూడా తెలియదు. అసలు గేమ్ ఆడిన వాళ్ళు కూడా ఎవరు ఎవరు అవుట్ అయ్యారు, అవుట్ ఎవరు అవుట్ అవ్వలేదో కూడా తెలియట్లేదు ఈవిడికి. సో మాట్లాడదాం దాని గురించి, సంచాలక్ గురించి మాట్లాడదాం. సంచాలక్ అసలు ఏం చేసింది, ఆ సంచాలకులు అసలు మిస్టేక్ ఏముంది అది కూడా మాట్లాడదాం. అండ్ నెక్స్ట్ ఏమో రెండు టీమ్స్ నుంచి ఉన్నారు, సర్కిల్ చేశారు. ఇక్కడ నాకు బాగా ఒకటి అనిపించింది, పవన్ కళ్యాణ్ మన ఆర్మీ సోల్జర్ ఉన్నారు కదా, ఆయన చూస్తే ఆయన ఏదో ఒక స్ట్రాటజీ ప్లే చేశారు అనిపించింది నాకు. ఎందుకంటే ఫోర్ వర్సెస్ ఫోర్, అందులో ఫోర్ ఉమెన్ ఫోర్ మెన్ కాబట్టి ఆయన ఏమనుకున్నారంటే ఫస్ట్ మనం స్ట్రాంగర్ గర్ల్స్ని తీయాలి అనుకున్నారో లేకపోతే వీక్ ఉన్న వాళ్ళకి లాస్ట్ వరకు ఉంచినా పర్లేదు అనుకున్నారో తెలియదు, కానీ గట్టిగా చేశారు. ఫస్ట్ అయితే అమ్మాయిలు టపా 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 ఎగిరిపోయారు అనమాట అందరూ. నేను అనుకున్న ప్రకారం శ్రీజ కూడా అవుట్ అయిపోతుంది అనుకున్నాను. యాక్చువల్గా అక్కడ సంచాలక నిర్ణయం తుది నిర్ణయం కాబట్టి సంచాలక్ చేసిన మిస్టేక్ అది. అసలు శ్రీజ గారు అవుట్ శ్రీజ అవుట్ అయిపోయింది, దానికేమో మన ప్రసన్నను అవుట్ చేశారు. ప్రసన్నది అసలు ఫుట్వార్డ్ ముందుకు అసలు వెళ్ళింది కానీ అసలు టచ్ కూడా టచ్ కాలేదు. ప్రసన్నను అవుట్ చేశారు, శ్రీజను నిందించారు. ఏంటి అసలు ఇది, జడ్జెస్ చూస్తున్నారా లేదా అసలు ఏంటి అర్థం కాలేదు నాకైతే మాత్రం. మీకు అర్థమైంది కామెంట్ చేయండి. సంచాలక్ కూడా వేస్ట్ అనిపించింది ఆవిడకి. అసలు సంచాలకి అసలు ఏమి ఇవ్వకూడదు, వేస్ట్ ఆవిడకి. ఎందుకంటే ఆమె వల్ల వేరే వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. ఆయన ఫిజికల్లీ హ్యాండిక్యా ఫిజికల్లీ ఛాలెంజ్ అయినా సరే ఆయన చాలా బాగా అంటే చాలా బాగా పర్ఫామ్ చేశాడు ఈ గేమ్లో, ఈ టాస్క్లో. అలాంటిది ఆయన అసలు ఏ మిస్టేక్ లేకుండా ఆయన అవుట్ చేశారు. సరే చూద్దాం. అయితే ఇక్కడ దమ్ము శ్రీజాని మెచ్చుకోవాలి ఒక విధంగా, ఎందుకంటే వాళ్ళ స్ట్రాటజీ అవ్వచ్చు, ఆపోజిట్ బాయ్ స్ట్రాటజీ అవ్వచ్చు, ఏదైనా ఇంకేదైనా whatever it may be ఏదైనా అవ్వచ్చు. కాకపోతే ఇక్కడ అమ్మాయి స్ట్రాంగ్గా ఉండి ఒక్కదాయే ఉండి ఆ లాస్ట్ వరకు అబ్బాయిలతో పోరాడింది. యాక్చువల్గా అమ్మాయిలందరూ అవుట్ అయిపోతారు, నేను అనుకున్నది ఏంటంటే అమ్మాయిలందరూ అవుట్ అయిపోతారు స్టార్టింగ్లోనే, అబ్బాయిలు four members two versus two ఆడతారు, చూద్దాం టఫ్ పోటీ అవ్వబోతుంది అనుకున్న టైంలో పవన్ ఏమో అనుకోకుండా అవుట్ ఆఫ్ the race అయిపోయాడు. ఇక్కడ అవుట్ ఆఫ్ the race అవ్వడానికి గల కారణం ఏంటంటే మన శ్రీముఖ్ గారు అన్నారు రీస్టార్ట్ చేయండి రీస్టార్ట్ చేయండి అనేసి. రీస్టార్ట్ అనగానే మనం రిలాక్స్ అయ్యి థ్రెడ్ వదిలేశాడు. మన సంచాలకు వెంటనే అవుట్ ఆఫ్ the race అన్నారు పవన్ని. సో టీం రెడ్ నుంచి ఒకరిని కోల్పోయారు బాయ్ని.
దానివల్ల అవుట్ ఆఫ్ the రేస్లో పవన్ పవన్ అంటే తను ఆడాలనుకున్నాడు, ఆడే ఛాన్స్ వచ్చినా సరే తను అనుకోకుండా గేమ్ నుంచి అవుట్ అయిపోయాడు. ఇంకా టీమ్ రెడ్ టీమ్ రెడ్ నుంచి అయితే ప్రసన్న గారు, శ్రీజ ఉన్నారు. టీమ్ బ్లూ నుంచి పవన్ కళ్యాణ్ అండ్ ప్రశాంత్ ఉన్నారు. ఇద్దరు మెన్, ఇటుపక్క ఒక మెన్ ఒక మెన్ ఉన్నారు. సో ఎవరు గెలుస్తారో చూద్దాం అనుకున్నాను. అంటే నేను చాలా ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ప్రసన్న గారు ఇద్దరికి ఎలా పోటీ ఇస్తారు, నెక్స్ట్ శ్రీజ అవుట్ అయిపోతే ప్రసన్న గారు ఎలా పోటీ ఇస్తారా అన్న థాట్లో ఆలోచించాను. ఈలోగా అన్ఎక్స్పెక్టెడ్గా ప్రసన్న గారిని అవుట్ చేశారు. సో దమ్ము శ్రీజని మనం చాలా మెచ్చుకోవాలి. అప్పటికి కూడా టూ వర్సెస్ వన్లో కూడా ప్రస దమ్ము శ్రీజ బాగా వాళ్ళకి కొంచెం టఫ్ పోటీ ఇచ్చింది అనుకోవచ్చు. ఇద్దరు బాయ్స్తో ఒక గర్ల్ ఆడడం అంటే మ్యాటర్ మామూలు కాదు, ఇరగొట్టేసింది మరి. దానికైనా ఆమెకి స్టార్ పర్ఫార్మర్ ఇచ్చారు డేకి. సో అలాగా మొత్తానికైతే లాస్ట్లో దమ్ము శ్రీజ కూడా అవుట్ అయిపోయింది. మన టీమ్ బ్లూ విన్ అయ్యింది. టీమ్ బ్లూ విన్ అయిన తర్వాత మన టీం కెప్టెన్ పిలిచారనమాట. టీం కెప్టెన్ పిలిచి టీం లీడర్ లీడర్ని పిలిచి టీమ్ బ్లూకి ఒక ఛాన్స్ ఇచ్చారు. ఏంటి అంటే ఓటాకి ఇచ్చారు, ఓటాపిల్ ఇచ్చారనమాట. ఓటాపిల్ నువ్వు చేసుకుంటావా లేదంటే నీ టీంకి ఇస్తావా అని అని అన్న వెంటనే ఇక్కడ తను తీసుకుంటే మాత్రం తను ఇంకా తను అసలు షోలో ఉండకపోదునేమో, మేబీ అందరికీ తన మీద నెగిటివ్ థాట్ వచ్చేది. తను బాగా ఆలోచించి ఆ పక్కన మన పవన్ కళ్యాణ్కి ఇవ్వడం చాలా మంచిది అనిపించింది. చాలా మంచి థాట్ అనమాట. తన డెసిషన్ బాగుంది టీం లీడర్గా. ఇంకోటి ఏంటంటే ఆ పవన్ కళ్యాణ్ పిలిచారు, తనకు ఓటాపిల్ ఇచ్చారు, తను ఓటాపిల్ చేసుకున్నాడు సూపర్గా, తన ఐడియాలజీ కోసం చెప్పాడు, అంతే అయిపోయింది ఓటాపిల్. నెక్స్ట్ టీమ్ రెడ్ నుంచి ఒకరికి ఓటాపిల్ ఇచ్చారనమాట. అది మన దమ్ము శ్రీజాకి ఇచ్చారు. దమ్ము శ్రీజాని పిలిచి స్టార్ పర్ఫార్మర్ డే ఇచ్చారు. అంటే బాగా ప్లే చేస్తావు, బెస్ట్ ప్లేయర్ అని చెప్పి ఇచ్చారు. సూపర్, ఇవ్వాలి ఖచ్చితంగా. అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో పోటీ పడి ఆడిందని ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అండ్ మన జడ్జెస్ కూడా లాస్ట్ టైం నీకు మైనస్ చెప్పాను, సో నువ్వు చాలా బాగా పర్ఫామ్ చేస్తావు, ఇప్పుడు చూసాం కదా నీ గేమ్, ఇంకా నీ గేమ్ ఎలా ఉంటే నువ్వు తిరగలేదు నీకు అని చెప్పేసి చెప్పారు జడ్జెస్ కూడా. సో ఈరోజు పర్ఫార్మ ఈరోజు ఎపిసోడ్ అయితే ఇలా ముగిసింది. మీకు ఈ ఎపిసోడ్లో ఎవరికైతే అన్ఫేర్ జరిగింది అనిపిస్తుందో వాళ్ళ నేమ్ కామెంట్ చేయండి. అండ్ మీరు ఎవరికి ఓట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ నేమ్ కూడా కామెంట్ చేయండి. బిగ్ బాస్ టాప్ ఫైవ్ ఎవరు ఉండబోతున్నారో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు మన వీడియోని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys.